శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా నేను వివరిస్తున్నాను. ఈరోజు ఆదివారం ఆనందకరమైన రోజు, సంతోషము, విలాసవంతము, గెట్ టుగెదర్ ప్రోగ్రాములకి చాలా బలమైన రోజు. ఎందుకంటే సూర్య ఉదయం నుంచి నిన్నటి రోజు నుంచి మీరు పూర్తిగా రేపటికి ఎలా ఉండాలి అన్నది పూర్తిగా గ్రహించి పెట్టారు. అలాగే సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. కొద్దిమందికి కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు ఉన్నవారు కూడా కొంచెం వాళ్ళ స్నేహితుల దగ్గర కానీ వాళ్ళ బంధువుల దగ్గర కానీ రేపు చాలా సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఎక్కువగా ధన సంపాదన ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లతో చాలా మోసపూరితమైన విషయాల వల్ల మోసం కలిగించబడిన వారు కూడా రేపటికి వాళ్ళు బయటపడడం, దాని ద్వారా వాళ్ళకి సంతోషమైన గడియలు ప్రారంభమైనట్లు చెప్పొచ్చు. తులారాశికి శుభగ్రహాలు ఎప్పుడు బలంగా ఉన్నప్పుడు వాళ్ళకి శక్తివంతమైన వాళ్ళకు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చడానికి శుక్రుడు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. రాశిలో బుధగ్రహం అత్యంత శక్తివంతుడై వక్రత్యాగము నుంచి ఉన్నారు. అలాగే గురుగ్రహం దశమంలో నుంచి భాగ్యరాశిలోకి నుండి పునర్వసు నక్షత్రం ఈరోజు చవితి తిథి శక్తివంతమైనది. అలాగే ఈ పునర్వసు నక్షత్రం అంటే గురు నక్షత్రం. గురు నక్షత్రం శక్తివంతంగా పనిచేయగలుగుతాడు. చంద్రుడు ఇద్దరు కలిస్తే గజకేసరి యోగ ఫలితాలని ఇవ్వగలుగుతారు తులారాశి వారికి. ఎందుకు అంటే ఈ గజకేసరి యోగం అంటే ఏమిటంటే ఎక్కడైనా ఇబ్బందులు కలిగిన ఒక చిన్న చిన్న మానసిక ఒత్తిడితో అనేక ఇబ్బందులు పడిన వారిని ఒక స్థాయికి తీసుకుని రావడానికి ఇది ఉపయోగపడుతుంది. విద్య విషయంలో 100% ఫలితం కనబడుతుంది. అలాగే వ్యాపార రంగంలో నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు, చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు, పరీక్షల యందు పూర్తి ఫలితాలను ఎదురు చూసే వారికి ఈరోజు శుభవార్త అందుకుంటారు. ఎందుకంటే ఎప్పుడైనా గోచార రీతిగా చంద్రుడు యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఉన్నప్పుడే శక్తివంతమైన ఫలితాలు కనపడుతుందనేది ఖచ్చితంగా మనకు తెలియపరుస్తుంది. ఈరోజు మీరు మీ కోరికలన్నీ కూడా హ్యాపీగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అలాగే ఆరోగ్యపరమైన నియమాలను పాటించడం వల్ల ఈరోజు ఆరోగ్యం స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. బ్యాంకు రుణాలు కానీ క్రెడిట్ కార్డ్ బిల్లుని కానీ పూర్తిగా తుడిపివేయడానికి ప్రయత్నిస్తారు. ఏదో ఒక సంపదపరమైన సహాయం మీకు దొరకవచ్చు. మీరు పొదుపు చేసిన మ్యూచువల్ ఫండ్స్ కానీ లేదా బయట వ్యక్తుల దగ్గర నుంచి ఆ ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో మళ్ళీ మీకు రావడం జరుగుతుంది.
మీరు ఆలస్యం అవుతూ ఉన్న అనుకున్న పని ఈవేళ పూర్తి అవ్వడం ఆశ్చర్యానికి కారణమవుతుంది. స్వయం ఉపాధి వర్గాల వారుగా ఈవేళ చాలా ఊరటగా చెందుతారు. లాభకరమైన కాంట్రాక్ట్ పనుల వల్ల సంపూర్ణ ఆదాయం లభ్యమవుతుంది. అలాగే స్పెక్యులేషన్ ద్వారా మీరు కోరుకున్న దానికన్నా ఎక్కువ లాభాన్ని పొందుతారు. ఈరోజు మిమ్మల్ని కలవరపరిచే 1-2 విషయాలు మీ మదిలో మొదలవ్వడం, దానివల్ల మానసిక ఒత్తిడి, మనసు గందరగోళం ఉంటుంది. ఈరోజు సంతోషానికి ఎక్కువ విలువలు ఇస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ చురుకుదనంగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈరోజు విజయం వైపు ప్రయాణం చేయగలుగుతుంది. మీ పనిలో రంగంలో మీరు సహాయపడగలిగిన ఒక సీనియర్ వ్యక్తి మీకు పరిచయం ఏర్పరచుకోవడం ఈ రోజుకు సాధ్యమవుతుంది. అతని సలహాలు ప్రాముఖ్యత ఇవ్వడం వల్ల, ఎందుకంటే మీకు అది చాలా ఉపయోగకరమైన అనుభవంతో కూడిన పనిగా ఉండబోతుంది. సాంప్రదాయమైన నిర్ణయాలు మీకు ఈరోజు ఆర్థిక లాభాలు కలుగుతుంది. ఒక పనిలో మీకు సహాయం అవసరమైనప్పుడు, ఎవరైనా మీకు సహాయం అందించినప్పుడు అది మీకు విజయమే మొదటి మెట్టు. అలాగే మీ ఆఫీసులో లేదా ఇంట్లో వచ్చే ఒక సాధారణమైన వ్యక్తి మీకు ఉత్తమంగా సహాయం పడగలరు. అలాగే ఆర్థిక విషయాల గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొద్దిమంది అపరిచితుల విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం, వాళ్ళని ఒక కంటిని కనబెట్టుకొని ఉండడం చాలా అవసరం. అలాగే మీకు అందిన శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు తృప్తికరంగా ఉంటుంది. మీ శ్రమకు తగిన ఫలితాలు రావడంతో ఈరోజు మంచి, మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. విద్యారంగంలో ఉన్నవారు సాంస్కృతిక కార్యక్రమాల్లో, పోటీల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఒత్తిడికి ఎక్కువగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఆఫీసర్లకు ఈరోజు సంతృప్తినిస్తుంది. ఇంట్లో కానీ కార్యాలయంలో కానీ అందరినీ కలుపుకొని పోయే వారితో చర్చించి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఒక రోజు మంచి రోజు. ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాలని సంపూర్ణంగా ఏకీభవించి ముందుకు వెళ్ళవలసినదిగా కోరుచున్నాను. ఈరోజు సమస్యలు బ్యాలెన్స్ పరిష్కరించే నైపుణ్యం కలిగి ముందుకు పోగలుగుతారు. న్యాయం కోసం పోరాడి లక్ష్యం సాధన కోసం ప్రయత్నిస్తారు. శుక్రుడు ఆధిపత్యం కావడం వల్ల కళలు, ప్రేమ, అందం, రంగుల్లో ప్రతిభ కనిపిస్తుంది. ఈరోజు మేధాగుణం ఎక్కువగా ఉంటుంది. మీరు నిజాయితీగా ప్రతి అంశాన్ని విశ్లేషించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే కోపం మరియు మానసిక బలహీనత ఉండవచ్చు. మీ కెరీర్ మరియు నైపుణ్యం కళారంగం, రచన, స్వరకర్తలు, ఇంటీరియర్ డిజైనర్లు, న్యాయవాదులకు మంచి నైపుణ్యం చూపిస్తారు. రేపటి నుంచి మీరు మొదలెట్టే ప్రతి విషయంలో అభివృద్ధి చెందుతారు. జ్ఞాపక శక్తి పదునుగా ఉంటుంది. వృత్తిలో నిజాయితీలో మన్ననలు పొందుతారు. ఉద్యోగంలో సలహాలు ఇచ్చే ప్రత్యర్థులు చిత్తు చేయవచ్చు. కొంచెం అహంకారంగా నివారించడం వల్ల ఇబ్బందులను చూడగలుగుతారు. డబ్బు కోసం లోటు ఉండదు. కొత్త మార్గాలు అన్వేషించడం, జూదము, లాటరీకి దూరంగా ఉండడం మంచిది. రేపు మీ కోరికలు ప్రార్థనల ద్వారా నెరవేరుతాయి. కొత్త వస్తువులు కొనుక్కోగలుగుతారు. కొత్త ఇంటి నిర్మాణం పనుల కోసం మీరు ప్రయత్నించిన విషయాల్లో మీకు సంపూర్ణ ఫలం కలుగుతుంది. అందువల్ల ఈరోజు గోచారం ఏం చెప్తుందంటే తులారాశికి సంపూర్ణంగా బలంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు తగ్గినా కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. జీవన స్థాయిని మెరుగుపడుతుంది. విదేశీయ ప్రయాణాలు, విద్య, ఇంటి, వాహనాలు కొనుగోలు సులభవంతం. కుటుంబంలో సౌకర్యాలు పెరుగుతాయి. వ్యాపారం, ఉద్యోగంలో ప్రతిభ ప్రదర్శించి పదవిని అలంకరించి లాభాల సాటిగా ముందుకు వెళ్తారు. అధిక ధనం వల్ల వృధా ఖర్చులు, మోసాలు, ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సంబంధాలలో ఈర్ష, ఒత్తిడి పెరిగి మానసిక అశాంతిని క్షీణించవచ్చు. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ధనానికి పొదుపుగా వాడుకుంటాం. ఆర్థికపరమైన విషయాల్లో మెరుగు పొందుతాం. సొంత ఇంటి కలను నెరవేర్చుకుంటాం. ఆస్తులుని కొనడం చేసి పెట్టుకోవడం మంచిది. ఆభరణాలు కొనుక్కోవచ్చు. పొదుపుగా మన డబ్బుని మనమే పూర్తిగా భద్రతగా పెట్టుకోవడం వల్ల తులారాశికి రేపటి దినానికి కానీ రేపటి సంవత్సరానికి కానీ ముందు జాగ్రత్త చర్యగా ఉండడం చాలా అరుదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక గ్రహాలలో చిన్న చిన్న గ్రహాలు రోజు మార్చి రోజు మార్పుడు కానీ, అలాగే నెలల్లో మార్పుడు జరిగే గ్రహాలు కానీ, సంవత్సరాల్లో మార్పుడు జరిగే గ్రహాలను చూసాము. తులారాశికి చాలా గ్రహాలు సహకారం అందిస్తున్నాయి. ప్రతి విషయంలో మీకు జీవిత శైలిని మార్చుకుని పోయే అవకాశం భగవంతుడు మీకు ఇచ్చారు. అందువల్ల తులారాశి వారు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా మీ యొక్క మీ అంచనాలని పూర్తిగా జాగ్రత్తగా అడుగులు వేసి విజయం వైపు ప్రయాణం చేస్తూ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే విజయం మీదే.